ఓ my God! ఏంటిది ఇది? చూసావా? ఇందులో కూడా గ్రీన్ స్క్రీన్ వస్తుంది అప్పచ్చి. ఇది చూడు ఫోన్.
ఆ,
ఓ గ్రీన్ స్క్రీన్ వస్తుంది చూసావా? ఇగో ఫోన్లో మన ఇద్దరం చూడు ఎలా కనిపిస్తున్నావా.
ఆ, ఏది?
హాయ్ అండి, మేము ఎక్కడో థియేటర్లో ఉన్నట్టుంది కదా.
ఆ, blue blue colour.
Blue colour పెట్టాలట మా వాడికి, ఇంకా గ్రీన్ వస్తేనే ఏదోలా ఉందంటే ఇంకా బ్లూ పెట్టాలి. ఏంటి
బ్లూ లేదు.
బ్లూ లేదు, ఇది వస్తుందేమో చూద్దామండి.
ఏ?
ఇట్లా కూడా పెట్టచ్చా?
ఆ,
వావ్,
ఆ, సరే.
వెనకాల స్క్రీన్ ఏమైందని వాడు గోల చూసారా? నాకు ఈ ఆప్షన్ ఉంటుందని ఇప్పుడే చూసానండి నేను. బాగుంది
కాదు,
బాగుంది.
కాదు కాదు.
వావ్, హే దీపు మాయమైపోతుంది బైక్ చూపించు.
ఏది?
అగో అగో అదిగో మళ్ళీ మళ్ళీ పక్కకి అదిగో పోతుంది వస్తుంది ఇన్విజిబుల్ కింద. ఓ my God, మేము ఆడుకుంటున్నాం లైవ్ పెట్టి. హాయ్ అండి, welcome to my channel.
Yeah.
Please లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. అలాగే కామెంట్ చేయండి ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, డిన్నర్ అయిందా అన్నది. మేము కొత్త రకం ఎఫెక్ట్స్ అన్నీ వాడుతున్నాము, మాకు సరదాగా ఉంది. ఎక్కువ వాడలేదు కదా ఎప్పుడూను. మా వాడు ఆడుకుంటున్నాడు ఇంకా. అమ్మో కారు, అరే నీ బైక్ మాయమైపోతుంది వస్తుంది, invisible. Deepu magic, oh my god, Deepu magic చూసారా?
Yeah.
అయ్యో దీపు ఎన్ని మ్యాజిక్లు చేశాడని నేను అనుకోలేదు.
Ah, this is one, two, three, five, six. Yeah. అయ్యో.
ఇప్పుడు
దీపు తీరా. చే గంగామాత ఇలాగ దిగి వచ్చింది రోజు దశ పాపహర.
One, two, three, five. Yeah.
దీపు అమ్మవారు వచ్చింది చూడగో.
Huh?
అమ్మమ్మ అమ్మమ్మ బాగున్నావట. అమ్మవారిని చూసి కూడా మా వాడు బాగున్నావని అడుగుతున్నాడు. నమస్తే చేయాలి. ఇక్కడ అయ్యో వెనకాల ఫోటోలో అమ్మవారు మా ఊరి గ్రామదేవత అండి పైడితల్లి అమ్మవారు. ఆ ఫోటో మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. అమ్మలగన్న అమ్మ గ్రామదేవత పైడితల్లమ్మ. పైడితల్లమ్మ, పారిపిల్లమ్మ, పరదేశమ్మ అని ముగ్గురు దేవతల గుళ్ళు ఉంటాయి. అంటే ఒకే గుళ్ళో మూడు గుళ్ళు, మూడు గదుల కింద ఉంటాయి అన్నమాట. చూడండి అమ్మమ్మ అన్నాను కదా, అమ్మవారినే అడుగుతున్నాడు చికెనా ఏంటి కూర ఏంటని. అట్లాంటి పిల్లలండి వీళ్ళకి ఏమీ తెలియదు, ప్రపంచం అంటే ఏం తెలియదు.
ఆడప్పుడు
అగో ఫిష్ తీసుకురాలేదట, ఫిష్ కావాలట. అమ్మమ్మ అని చెప్పాను కదా, అందుకని వాళ్ళ అమ్మమ్మతో ఎలా మాట్లాడతాడు అలా మాట్లాడుతున్నాడు. వాళ్ళ అమ్మమ్మ లేరు కదా అందుకని. చూడండి అమ్మమ్మతోటి మాట్లాడినట్టే మాట్లాడుతున్నాడు. నేను ఎప్పుడు అమ్మవారిని ఏ అమ్మవారిని చూసినా పూజ చేసుకున్నా దీపుని అమ్మమ్మకి దండం పెట్టుకో ఇవన్నీ చెప్తాను అనమాట.
చెప్పు.
అందుకని అంటున్నాడు వాడు చూడండి.
చెప్పాలి.